అసూయ గురించి ఈరోజు మనం చూద్దాము. ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది అని పరమగీతములు ఎనిమిది ఆరులో మనం చూడొచ్చు. ప్రేమ మరణమంత బలమైందంట, ఈర్ష్య పాతాళమంత కఠోరమైందంట. మరి ఈర్ష్యతో ఉన్నవారు లేకపోతే ఆ అసూయతో ఉన్నవాళ్ళు ఏం చేయాలి? అసలు ఒక సిస్టర్ నన్ను అడిగింది, అంటే అసూయ ఉండకూడదు అంటారు కదా, మరి అసూయ వస్తుంది, నేను ఏం చేయాలి, ఎలా దీన్ని నేను జయించాలి అని అడిగింది. అయితే మరి కీర్తనలు డెబ్బై ఐదు ఆరు ఏడు వచనాలు ఒకసారి చూద్దాము. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును. ఒక వ్యక్తికి మేలు జరిగింది అంటే ప్రభువే హెచ్చించాడు అనేది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ వ్యక్తికి విరోధంగా మనం ఆలోచిస్తున్నామంటే ఇండైరెక్ట్ గా దేవునికి విరోధంగా మనం ఆలోచిస్తున్నట్లే, అంటే దేవుని ప్లాన్ కి విరోధంగా మనం ఆలోచిస్తున్నట్లే, ఆయన డెసిషన్ ని మనం క్వశ్చన్ చేస్తున్నట్టే కదా. హెచ్చింపు ఎక్కడి నుంచి వస్తుందంట? మరి ప్రభువు నుంచే కదా వచ్చింది. మరి దానికి అవతల వ్యక్తి ఏం చేస్తారు, మనం ఏం చేస్తాము కదా. ప్రభువు హెచ్చించినప్పుడు మనమే మనమేం చేయగలుగుతాం? చూడండి, ఈ డెబ్బై ఐదు పదిలో ఒక మాట ఉంది, నీతిమంతుల కొమ్ములు హెచ్చించబడును కదా. అంటే హెచ్చించువాడు ప్రభువే అనే వాక్యం మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అయితే ఆ ఈ అసూయ నుంచి ఎలా బయటపడాలి, అసలు ఎందుకు బయటపడాలి అంటే అసూయ పాతాళమంత కఠోరమైంది అని మనం చూసాము కదా పరమగీతం ఎనిమిది ఆరులో. అసూయ ఉంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఒక చిన్న బలహీనత ఉందండి నాకు, అదేంటంటే అసూయ అంటారు. కానీ అసూయ అనేది ఆ చిన్న బలహీనత కాదు, కానీ బలమైన బలహీనత అని చెప్పొచ్చు. ఎందుకంటే మరి అసూయ వల్లే కదా కయీను హేబెల్ను చంపాడు కదా. మిగతా కారణాలు ఏమీ లేవు యాక్చువల్గా చెప్పాలి అని అంటే కదా. మనం యోహాను పత్రిక మనం చూసినట్లయితే అందులో ఉంటుంది ఏంటి అని అంటే, ఎందుకు చంపాడు అని అడుగుతారు. చూడండి, ఆ మొదటి యోహాను పత్రిక మనం మూడవ అధ్యాయంలోకి వెళ్తే అక్కడ ఎందుకు చంపాడు అనంటే, ఆ వాడతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను, అందుకనే కదా. అంటే తన క్రియలు చెడ్డవి, సహోదరుని క్రియలు మంచివి, అందుకని చంపాడు. అందుకని ఎందుకు చంపాడు? అందుకని ఇతనిలో అసూయ వచ్చింది. అతని అర్పణ అంగీకరించబడింది, ఇతనిలో అసూయ వచ్చింది, అందుకే చంపాడు. మరి బైబిల్లో జరిగిన మొదటి హత్య కదా, ఫస్ట్ మర్డర్ అన్నమాట. దేని వల్ల జరిగింది అంటే అసూయ వలన జరిగింది. ఈ అసూయను మనం చాలా సార్లు అండర్ ఎస్టిమేట్ చేస్తుంటాం. కానీ ఇదేంటంటే అసూయ ఎవరిలో వస్తుంది, ఆ మనిషికి రెస్ట్ లేకుండా చేసేస్తుంది, రెస్ట్లెస్ గా ఉంటారు. తర్వాత మరి ఏది దేని మీద వాళ్ళు ఫోకస్ చేయలేరు అనమాట. ఇక్కడ ఏమన్నాడు అంటే, ప్రేమి తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధి కాదు. మూడు పదిలో అంటున్నాడు, తన సహోదరుని ప్రేమించని ప్రతివాడు దేవుని సంబంధి కానే కాడంట. కానీ మనం చూస్తే దేవుని సంబంధులలో కలిసి ప్రార్థించే వారిలో ఈ బలహీనత మనం చూడొచ్చు. ఇద్దరు వ్యక్తులు కలిసి ప్రార్థిస్తా ఉన్నప్పుడు మరి ఒక వ్యక్తికి మేలు జరిగింది, ఇంకొక వ్యక్తికి జరగలేదనుకోండి. ఇద్దరు తమ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నారు, ఒకరి పిల్లలు దీవించబడతా ఉన్నారు, ఇంకొకరి పిల్లలకి దీవెనలు కలగలేదనుకోండి. దీవెనలు రాని ఆ సిస్టర్ ఖచ్చితంగా అసూయ పడుతుంది కదా. సో ఈ అసూయ అనేది మనం ఎంటర్టైన్ చేయకూడదు అనమాట మన తలంపుల్లో. ఎందుకు అనంటే మరి మనం చూసాం కదా, కయీను పరిస్థితి చూసాము. మరి ఈ పరిస్థితి వల్ల ఏం జరుగుతుంది అని అంటే దీవెనలు ఆగిపోతాయి. ముఖ్యమైన ప్రాబ్లం ఏంటి అంటే అసూయ ద్వారా మన దీవెనలు మనం పోగొట్టుకుంటాం. ఈ తలంపు ఒకవేళ నీకు వస్తే నువ్వు అసూయ పడ్డానికే భయపడతావు కదా, అయ్యో నా దీవెనలు పోతాయా దీనివల్ల. అసూయ వల్లే కదా కయీను హత్య చేశాడని చూసాము. దీవెనలు పోవటం తర్వాత మనల్ని నేరాలు చేసేదానిగా కూడా ప్రేరేపించవచ్చు. అంటే ఒకవేళ మనం హత్యలు చేయకపోవచ్చు, కానీ అవతలి వ్యక్తికి విరోధంగా మాట్లాడతామేమో, వేరే వాళ్ళ దగ్గర అవతలి వ్యక్తిని తక్కువ చేసే విధంగా మనం మాట్లాడతామేమో, ఏమన్నా చెప్పకూడని విషయాలు చెప్తామేమో, ఇలాంటి విషయాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకవేళ వ్యక్తిని మనం చంపకపోవచ్చు, డైరెక్ట్ గా వ్యక్తిని మనం అటాక్ చేయకపోవచ్చు, కానీ ఆ వ్యక్తిని మనం ఆ వ్యక్తికి ఉన్న పేరు మీద, లేకపోతే ఆ వ్యక్తిని ఆ పది మందిలో అవమానపరిచే విధంగా రకరకాలుగా మాట్లాడే అవకాశం. ఇది దేని వల్ల జరుగుతుంది అంటే అసూయ వలన జరుగుతా ఉంది. అయితే మరి ఈ అసూయ పోవాలి అంటే ఏం చేయాలి? ముందుగా అది మనము ప్రార్థనలో పెట్టాలి. ఆత్మ వలన కలుగు ప్రేమ. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం చివరిలో మాట ఉంటది, ఆత్మ వలన కలుగు ప్రేమను నాలో పుట్టించు ప్రభువా అని మనం ప్రభువుని అడగాలి, ప్రార్థించాలి. రెండవది ఏంటి అని అంటే మరి ఒకటి యోహాను పత్రిక మూడవ అధ్యాయమును పదే పదే మీరు చదవండి. దానిలో ద్వేషం ఎంత భయంకరమైంది, అసూయ ఎంత భయంకరమైంది అనేది స్పష్టంగా మనకి తెలుస్తా ఉంటది. పదే పదే చదవండి. మరి ఈ అసూయ ఉన్న వ్యక్తి అవతలి వ్యక్తితో ప్రార్థించడం కూడా డేంజరే ఒక రకంగా. ఎందుకంటే మీరు ఏకీభవించి ప్రార్థించినలా మీరు అడిగింది ఇస్తానని దేవుడు అన్నారు. ఎప్పుడైతే అసూయ మనలో వచ్చేస్తుందో మరి అక్కడ ఏకీభవించే ఏకీభవించడం అనేది ఎక్కడ జరుగుతుంది? జరగడం లేదు కదా. మరి ఏకీభవించినప్పుడు మన కార్యాలు ఎలా చూస్తాము అంటే మన ప్రార్థనకి, మన దీవెనలకి ఇది ఎంత అడ్డంకిగా ఉంది అనేది మనం చూడొచ్చు కదా. మరి ఇంకొక విషయం ఏంటి అనంటే, ఇది ఈ అసూయ అనేది ముందు తలంపులలో నుంచి పోవాలి, తలంపులలో నుంచి పోవాలి. ఎందుకనంటే రోమా పన్నెండు రెండులో అంటున్నారు, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుటి. మనస్సు మారి మన మనస్సులో ఉన్న కొన్ని విషయాలను తొలగించుకోకపోతే మరి ఇవి మనకే ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది కదా. ఇది ఒక బలమైన బలహీనత అని చెప్పాను కదా. నిజంగా ఏంటి అంటే చాలా ప్రమాదాలను ఇది కలుగ చేస్తుంది, మన ప్రార్థనలకు జవాబులు రాకుండా చేస్తుంది. కాబట్టి ముందుగా మన తలంపులలోకి మార్పు రా తలంపులలో మార్పు రావాలంటే ఫస్ట్ ప్రార్థన, రెండవది ఏంటంటే వాక్యము. వాక్యంలో ఏం చెప్పబడింది? హెచ్చింపు కలుగ చేయవాడు ప్రభు అని చెప్పినప్పుడు నువ్వు అవతల వ్యక్తి మీద అసూయపడి ప్రయోజనం ఏంటి? నువ్వు ఏం చేయలేవు, అవతల వ్యక్తి ఏం చేయలేరు. జరిగింది ప్రభు వల్లే జరిగింది కదా. కాబట్టి మనము ఆ ప్రభుకి లోబడడం మంచిది. నేను విధేయురాలిని అని మనం అనుకోవచ్చు, కానీ చాలా సార్లు ఇలాంటి విషయాల ద్వారా అవిధేయత చూపిస్తా ఉంటాం ప్రభు దగ్గర కదా. మరి ప్రభుకి విధేయతతో ఉండడమే అది ఆ ఆ మంచి విషయం మనకి తెలుసు. కానీ విధేయత అంటే మనం అనుకుంటాం ప్రభు ఏదన్నా నువ్వు అక్కడికి వెళ్ళి సువార్త చెప్పు, లేకపోతే ఫలానా పని చేయంటే మనం చేయకపోతే అవిధేయతని మనం అనుకుంటాం. కానీ ఈ విధంగా ఉండడం కూడా అవిధేయతే. దేవుడు ఒకరిని హెచ్చించినప్పుడు నువ్వు సనిగావు అంటే అర్థం ఏంటి? నువ్వు ప్రభు యొక్క డెసిషన్ ని నువ్వు యాక్సెప్ట్ చెయ్యలేదు కదా. అంటే ప్రభువుకి ఎదురు తిరుగుతున్నావు, అవిధేయతను చూపిస్తూ ఉన్నావు అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది కదా. మరి యెషయా గ్రంథము నలభై ఐదులో ఒక మాట అంటున్నారు ఏంటంటే, మంటి కుండ పెంకులలో ఒక పెంకయుండి తన్ను సృజించిన వానితో వాదించు వానికి శ్రమ, జిగటమన్ను దాన్ని రూపించిన వానితో నీవేమి చేయుచున్నావు అనతగునా, వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పతగునా. చూసారా? కాబట్టి ఈ విధంగా దేవునికి ఎదురు తిరగడం మరి ఆ అవిధేయతకు గుర్తు కదా. మరి అవిధేయతను చాలాసార్లు ఏంటంటే మరి దేంతో పోలుస్తారు అనంటే సోదె చెప్పుటైన పాపముతో పోలుస్తారు కదా. మనము చూడండి, అంటే ఈ అసూయ అనేది మనల్ని ఎంత దూరం తీసుకెళ్ళిపోతుంది కదా. చిన్న విషయమే అనుకుంటాం కానీ ఎంత దూరం తీసుకెళ్తుందో చూడండి. కాబట్టి ముందుగా ఏంటి అంటే మన తలంపులను మనం మార్చుకోవాలి. ఈ వాక్యాలను పదే పదే చదవటం ద్వారా మరి మన తలంపులు మారిపోవడానికి అవకాశం ఉంది, మన తలంపుల్లో మార్పు రావడానికి అవకాశం ఉంది. ఇదే మన దీవెనను అడ్డుకుంటుంది అని తెలిసిన క్షణాన మరి వాటిని మన తలంపులలో మనం ఎంటర్టైన్ చేయకుండా ఉంటాం. కాబట్టి ఈ అసూయ అనేది ఎంత ఆ బలమైంది, ఎంత హానికరమైంది, మన ఆత్మీయ జీవితానికి ఎంత నష్టాన్ని కలిగిస్తుంది అని మనం చూస్తున్నాం కదా. అందుకనే కొరింథీయులకు రాసిన పత్రికలో మరి మొదటి కొరింథీ మూడులో ఆ ఏమంటంటే పౌలు, మరి అసూయయు కలహములో మీ మీలో ఉండగా మీరు ప్రకృతి సంబంధమైన మనుషులు కారా అంటాడు. అంటే అసూయ నీలో ఉంది అంటే నువ్వు ప్రకృతి సంబంధమైన వ్యక్తివి, అంటే నువ్వు ఆత్మ సంబంధివి కాదు. ఆశ్చర్యం ఏంటంటే చాలా మంది ఆత్మ సంబంధుల్లో ఈ స్వభావం మనకు కనిపిస్తా ఉంది. అంటే మొదటి మూల పాఠాలు మనం నేర్చుకోవాలి. మొదటి మూల మొదట నేర్చుకున్న పాఠాలు మర్చిపోతున్నాం. మూల పాఠాల్లోకి మళ్ళీ మనం వెళ్ళాలి, రూట్స్ లోకి మనం వెళ్ళాలి. ఆ రూట్స్ ని మనం సరి చేసుకోవాలి కదా. మనస్సు మారి రూపాంతరము పొందటం అంటే ఆ రూట్స్ లోకి మనం వెళ్ళాలి ప్రతి వ్యక్తి కూడా. మరి ఈ విషయంలో మనల్ని మనం సరి చేసుకోవాలి. మరి ప్రభు సహాయాన్ని, ముఖ్యంగా అన్నిటికంటే మించి ప్రభు సహాయాన్ని మనం కోరుకుందాం. అవతల వ్యక్తికి దేవుడు చేసిన మేళ్లను బట్టి మనం